అనంతపురం జిల్లాలో సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రజలతో మాట్లాడుతూ సమస్యలు తెలుసుకుంటూ ముందుకు కదులుతున్నారు సీఎం జగన్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి బస్సు యాత్రలో ప్రజలతో నేరుగా మాట్లాడుతున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, అనారోగ్యం బారిన పడినటువంటి ఎవరైతే కొంతమంది ఉన్నారో వారిని నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడుతున్నారు. వారిని నేరుగా పిలిచి వారి వివరాలను అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. బస్సు యాత్రలో ప్రత్యేకించి ఒక టీంను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు. యాత్రలో భాగంగా ఎవరెవరైతే అనారోగ్యం బారిన పడి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారిని పిలిచి మాట్లాడుతున్నారు. విజువల్స్లో మనకి చూడవచ్చు, ధర్మవరం నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేతో ఆయన పిలిచి మాట్లాడుతున్నారు. ఎవరైతే పేషెంట్ ఉన్నారో బాధితుడు, వారితో కూడా ప్రత్యేకించి సీఎం జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. అతన్ని పిలిచి మాట్లాడి వివరాలు తీసుకోమంటూ కూడా ప్రత్యేకంగా టీంని నియమించారు. ఆ టీం నుంచి వివరాలు పూర్తిగా మన విజువల్స్ చూడవచ్చు. హరికృష్ణ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ప్రత్యేకించి ఎవరైతే అనారోగ్యం బారిన పడి ఇబ్బందులు పడుతున్నారో వారితోటి మాట్లాడుతున్నారు. ఆ టీం నుంచి వివరాలు సేకరించి అనారోగ్యం బారిన పడినటువంటి వ్యక్తి వివరాలను సేకరించి వారితోటి నేరుగా మానిటర్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం బస్సు యాత్రలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా ప్రజలతోటి భాగస్వాములు అవుతున్నారు, వారితోటి మాట్లాడుతున్నారు. వారికి కావాల్సినటువంటి వివరాలను సేకరించి వారి వైద్యానికి అవసరమైనటువంటి దానిపైన పూర్తిగా భరోసా ఇస్తున్నట్టుగా మనకి చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ప్రస్తుతం బస్సు యాత్ర కొనసాగుతుంది. బస్సు యాత్రలో నేరుగా ప్రజలతోటి నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి వారితో మాట్లాడుతున్నారు, వారితో భేటీ అవుతున్నారు. వారి వివరాలను అడిగి తెలుసుకొని వారికి కావాల్సిన అవసరాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడానికి మనకి చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. కెమెరా పర్సన్ ఆంజనేయులతో వసంత్, TV9 bus యాత్ర, అనంతపురం జిల్లా నుంచి.